క్రీస్తునందు ప్రియులకు ఈ నూతన సంవత్సరంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీకు ఆయన తన కృపలో పదిలపరచుకొని నూతన సంవత్సరంలో గొప్పగా మిమ్మల్ని అభివృద్ధి చేయులాగున దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. ఇక్కడ దేవుడు కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడు అయి ఉన్నాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసి గమనించినట్లయితే పదునెనిమిది ఏండ్ల నుండి నడుము నొప్పి చేత నడు నడుము పడిపోయిన స్త్రీని ఒక ఒక ఆమెను మనం చూస్తాం. ఆమె ఎంతో బాధపడతా ఉంటది, కృంగిపోతా ఉంటది. ఆమెను లేవనెత్తే పరిస్థితి ఆమెకు లేదు. యేసు ప్రభుల వారు ఆ గ్రామానికి వచ్చి తన యొక్క మాటలు తెలియజేస్తూ ఆయన శక్తి చేత అనేకులను లేపుతున్నప్పుడు ఈ స్త్రీ అతని యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను మీరు బాగు చేయాలి అని ఆశపడ్డప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బాధపడుతున్న స్త్రీని యేసు ప్రభుల వారు ముట్టి ఏం చేస్తాడంటే బాగు చేస్తాడు. ఈ యొక్క నూతన సంవత్సరంలో కూడా మనము శారీరకంగా, ఆర్థికంగా కృంగిపోయి ఉన్నాం కావచ్చు, బలహీనత నుండి కూడా పడిపోయి ఉన్నాం కావచ్చు. దేవుడు ఈ యొక్క సమయంలో ఆయన మనల్ని లేపే దేవుడై ఉన్నాడు. మనము యోబు జీవితంలో చూసినట్లయితే ఆర్థికంగా అన్ని కోల్పోతాడు, కుటుంబం కోల్పోతాడు, పిల్లలను కోల్పోతాడు, ఆ భార్య దూషిస్తుంది, పనివారు వెళ్ళిపోతారు, ఆ పశువులు చనిపోతా ఉంటాయి, ఇల్లు పోతా ఉంటది, భయంకరమైన అనారోగ్యత రోగం చేత బాధపడుతుంటాడు, అంత బాధలో ఉంటాడు. కానీ అక్కడ ఏం చేస్తాడంటే ఆయన దేవునికే ప్రాధాన్యత ఇస్తాడు. నీవు కుంగి కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడవై ఉన్నావని ఆయన దేవుణ్ణి వేడుకుంటాడు. తన ఫ్రెండ్స్ కూడా ఏం చేస్తాడంటే, దేవుడు నీకు ఏం చేశాడు, నువ్వు యథార్థతను వదిలిపెడతలేవు అన్నప్పుడు మీరు మూర్ఖుల్లాగా మాట్లాడుతున్నారు అని వారిని గద్దిస్తాడు. మనము చివరిగా చూసినట్లయితే దేవుడు యోబును ఎంతగా అభివృద్ధిలోనికి నడిపిస్తాడంటే ఆయన కోల్పోయిన దానికంటే ఎక్కువగా పిల్లల్ని, మళ్ళీ ఆస్తిని, పనివారిని, పశువులను అన్నిటిని సమకూర్చి దేవుడు ఏం చేస్తాడంటే కుంగిపోయిన తనను ఆర్థికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా కూడా దేవుడు ఏం చేస్తాడంటే అభివృద్ధిలోనికి నడిపిస్తాడు. కనుక ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుడు మనతో బలమైన సందేశాన్ని ఆయన అందిస్తున్నాడు. గత సంవత్సరం మనకు చేదు అనుభవాలు, దుఃఖకరమైన దుఃఖ దుఃఖకరంగా, ఆ యొక్క ఆర్థికంగా, అనారోగ్యకరంగా ఎన్నో చితికిపోయినాం కావచ్చు, కుంగిపోయినాం కావచ్చు. అయ్యో మా జీవితం ఇంతేనా, సహాయం చేసేవారు లేరా, మా పరిస్థితి ఇంతేనా అని మనం అనుకుంటాం కావచ్చు. కానీ ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆయన కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఉన్నాడు.
మనము ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే దేవుని యందు విశ్వసించిన ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే తాను ఆ ఒక అడవిలో వెళ్తుంటాడు. అడవిలో మార్గ మార్గంలో వెళ్తున్నప్పుడు ఆయన కాళ్ళు స్లిప్ అయి కింద కింద కిందికి పడిపోవడానికి ఆయన వెళ్తుంటాడు. వెళ్తున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక చెట్టుకు చెట్టు యొక్క ఏరును పట్టుకొని ఆ యొక్క వేలాడుతూ ఉంటాడు. వేలాడుతున్నప్పుడు ఆయన మనసులో దేవుణ్ణి అడుగుతాడు, అయ్యా నీవు కృంగిన వారిని లేవనెత్తే వాడవు కదా, నన్ను నువ్వు లే నన్ను నువ్వు సహాయం చేయవా అన్నప్పుడు దేవుడు ఏమని ప్రేరణిస్తాడంటే, వదిలిపెట్టు బాబు, నీకు ఏం కాదు అని అంటూ ఉంటాడు. అయినా మొదటిసారి ఆ యొక్క రెండోసారి దేవుడు చెప్తాడు, మూడోసారి చెప్పినా కూడా ఆ వ్యక్తి ఆ యొక్క ఏరును వదిలిపెట్టడు. కానీ తెల్లవారితే చూసినప్పుడు ఒక జానడంత ప్లేస్ తోటే కింద నేల ఉంటారు. అంటే అది గమనించి ఆయన ఎంతో ఆ యొక్క ఆ పశ్చాత్తాప పడతా అంటాడు, దేవా మీ మాటను నేను వినలేకపోయాను అని ఆయన పశ్చాత్తాపడతాడు. ఇప్పుడు ఈ యొక్క నూతన సంవత్సరంలో కూడా గడిచిన సంవత్సరంలో నీవు దేవునికి విరోధంగా ఉన్నావు కావచ్చు. ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను కృంగిన నిన్ను లేవనెత్తే దేవుడై ఉన్నాడు. నీవు నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకొని గమనించి పశ్చాత్తాపడి బాధల్లో కష్టంలో దేవుడు నా మేలుకే కలగజేశాడు, నన్ను ఖచ్చితంగా కృంగిన నన్ను లేవనెత్తుతాడని గమనించుకోవాలి. మనము ఆ యొక్క హిజ్కియా రాజును చూసినట్లయితే ఆయన ఏం చేస్తాడంటే దేవుణ్ణి వైపు తిరుగుతాడు. మా యెషయా ప్రవక్త తన దగ్గరికి వచ్చి నీవు చని